Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
రెండు వేల ఇరవై ఐదులో అందరికీ కూడా ఎలా ఉంటుంది తెలుసుకోవాలని చెప్పి చిన్న క్యూరియాసిటీ ఉంటుంది. సో మనం ఏ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుందని చెప్పి మాట్లాడుకుంటున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు సిక్స్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుంది సార్ రెండు వేల ఇరవై ఐదు?
చాలా బాగుంటుంది, కానీ ఒక్క నంబర్కి మాత్రము మధ్యస్థంగా ఉంటుంది. మిగతా నంబర్లకి చాలా బాగుంటుంది, ఎటువంటి లేదు. ఒక్క నంబర్ కంటే సిక్స్ నంబర్కి వీళ్ళు సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళు వస్తారు.
So six fifteen twenty four వీళ్ళు సిక్స్ నెంబర్ సిరీస్లో వస్తారు వీళ్ళందరూ కూడా.
వీళ్ళిద్దరికీ సిక్స్ నెంబర్ వారికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, వీళ్ళకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఫైవ్ నెంబర్ వారికి కూడా అంత బాగాలేదు కాబట్టి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వన్ నెంబర్ ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ సూపర్. సిక్స్ వారికి మధ్యస్థంగా ఉంది. ఇక్కడ టూ ఫోర్ వారికి కూడా ఇక్కడ కూడా మధ్యస్థంగా ఉంది కాబట్టి ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు తక్కువనే. కాకపోతే కొన్ని డేట్స్ కొన్ని మంత్స్ కొంచెం వీళ్ళకి ఇబ్బంది కలిగిస్తాయి. ఎలా అంటే ఏ డేట్స్ అంటే వీళ్ళకి నైన్కి సంబంధించిన నెగిటివ్ ఫైవ్ డేట్లలో వీళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ ఫైవ్ డేట్ వచ్చినప్పుడు ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ వచ్చినప్పుడు కొంచెం ఎటువంటి కార్యక్రమాలు చేసుకోకుండా కొంచెం మంచి ఓపెనింగ్స్ కానీ ఇవన్నీ ఏం చేసుకోకుంటే మంచిది. ఎందుకంటే సిక్స్ వాళ్ళకి బాగా లక్కీ అనేది టూ నెంబర్ అట్లా కలిసి వస్తుంది. కానీ వీళ్ళు టూకు మనం టూ అంటే బిజినెస్ ఆ రోజు ఓపెన్ చేస్తే అప్ అండ్ డౌన్స్ కలిగిస్తుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లలో వీళ్ళు ఏ పని ఏ ఓపెనింగ్స్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే నైన్ ట్వంటీ సెవెన్లో ఓపెన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి టెన్షన్ ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇక్కడ సిక్స్ వాళ్ళకి వన్ కూడా బాగుంటుంది, కానీ ఇక్కడ వన్ వీళ్ళు ఓపెన్ చేసుకోవద్దు. కాకపోతే ఒకవేళ పార్ట్నర్ ఉన్నారనుకోండి, ఆ పార్ట్నర్తో కలిపి చేసుకుంటే వేరే విషయం ఉంటుంది అట్లా. అందుకనే సూపర్గా బాగుంటుంది వీళ్ళు.
సార్ ఈ ఇయర్ వీళ్ళకి కొంతమంది బిజినెస్లు స్టార్ట్ చేస్తారు, పార్ట్నర్షిప్ బిజినెస్లు అనేవి మరి వీళ్ళకి కలిసి వస్తాయి అంటారు? ఇన్ కేసు కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తే ఏ తేదీలు బాగుంటాయి అంటారు?
పార్ట్నర్షిప్ విషయము బాగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి సంబంధ సిక్స్కి సంబంధించిన లక్కీ వాళ్ళు లక్కీ డేట్స్ ఏవైతే ఉంటాయో లక్కీకి సంబంధించిన వాళ్ళ పర్సన్స్ని వీళ్ళు పార్ట్నర్షిప్ పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే వీళ్ళు డేట్స్ ఇప్పుడు వన్ వన్ అనేది యూనివర్సల్గా వీళ్ళకు పనిచేస్తుంది. అంటే ఓపెనింగ్ డేట్ బాగుంటుంది. కానీ వీళ్ళకు బాగా కలిసి వచ్చేది ఏంటంటే సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్. అందుకని ఆ డేట్లలో వీళ్ళు ఓపెన్ చేసుకుంటే మంచిది. ఆ డేట్స్ కొంచెం మనకి ఆ పార్ట్నర్కి మీకు మళ్ళీ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి. అక్కడ మీ ఆఫీస్కు సంబంధించిన ఆ పేరు ఉంటుంది, ఆ పేరుకు దీనికి సరిపోతుందా లేదా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని ఆ డేట్ అనేది ఓపెనింగ్ పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది.
అలాగే వీళ్ళకి లక్కీ డేట్స్ అనేవి ఏమైనా ఉంటాయా సార్? ప్ర ప్రత్యేకంగా ఏదన్నా ఒక పని మొదలు పెట్టాలి, అందరూ ఒక మంచి రోజు చూసుకుంటారు కానీ పలానా ఈ డేట్లో స్టార్ట్ చేద్దాం అని చెప్పి చాలామందికి ఉండదు. మంచి రోజు పలానా వాళ్ళ గ్రహస్థితి బట్టి చూసుకుంటారు. అలా లక్కీ డేట్స్ అంటే ఏమైనా చెప్పొచ్చు అంటారు మరి సిరీస్ వాళ్ళకి?
లక్కీ డేట్స్ అదే ఇప్పుడే చెప్పాను మీకు, సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ అనేది వీళ్ళకు లక్కీ డేట్స్ వీళ్ళకి. ఇంకా టూ ట్వంటీ ఇవి కూడా లక్కీ డేట్స్ వీళ్ళకి. Two twenty, two eleven, twenty nine కూడా లక్కీ డేట్సే, ఇబ్బంది ఏమీ లేదు.
సో మ్యారేజ్ విషయంలో మరి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళని చేసుకుంటే బాగుంటుంది అంటారు?
టూ వాళ్ళని చేసుకుంటే బాగుంటుంది వీళ్ళకి. టూకు సంబంధించిన వాళ్ళు చాలా పవర్ఫుల్ జోడి వీళ్ళకి, మంచి జోడి.
సో ఎలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అంటారు మరి? ఏ నెంబర్స్ని అవాయిడ్ చేస్తే బాగుంటుంది అంటారు?
వన్ నెంబర్ వాళ్ళ జోలికి వీళ్ళు వెళ్ళొద్దు. కానీ అంటే వన్ వాళ్ళు ఎవరంటే వన్ వాళ్ళు ఈ వన్ టెన్ నైన్టీన్ వాళ్ళు వీళ్ళకు టోటల్ యాంటీ జోడి వీళ్ళు. కానీ ట్వంటీ ఎయిట్ వాళ్ళు వీళ్ళు చాలా మంచి ఫ్రెండ్లీ వీళ్ళకి. మరి ఇది కూడా వన్నే కదా అనొచ్చు. ఇక్కడ టూ టు ఎయిట్ ఉంది కదా, వీళ్ళకి ఎయిట్ వాళ్ళు కూడా మంచి వాళ్ళే, అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఎయిట్ వాళ్ళు. ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ వాళ్ళని కూడా వీళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. వీళ్ళు పార్ట్నర్స్ కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అందుకనే ఈ వన్ టెన్ నైన్టీన్ని దాదాపు వీళ్ళని అవాయిడ్, వీళ్ళొక్కళ్ళని వీళ్ళు సిక్స్ వాళ్ళు అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ట్వంటీ ఎయిట్ వాళ్ళని వీళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు, చాలా పవర్ఫుల్. నేను చూశాను, నేను చాలామంది జాతకాలు చూశాను. కొంతమంది సిక్స్ అమ్మాయి ఏంటది, అబ్బాయి ట్వంటీ ఎయిట్ అంటాడు, ట్వంటీ ఫోర్ అమ్మాయి ఏంటది, అబ్బాయి ట్వంటీ ఎయిట్ అంటారు. చాలా మంచి జోడి, చాలా బాగుంటుంది.
హెల్త్ పరంగా ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా మరి రెండు వేల ఇరవై ఐదులో?
వీళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు. వీళ్ళకి ఏం హెల్త్ ప్రాబ్లమ్స్, ఏం ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉంటారు, మెంటల్లీ కూడా స్ట్రాంగ్గానే ఉంటారు.
మెంటల్లీ కూడా ఫిజికలీ స్ట్రాంగ్గా?
వీళ్ళు ఎటువంటి సమస్య అనేది వీళ్ళకి రాదు. ఎక్కువ శాతం వీళ్ళు నాకు తెలిసి వీళ్ళు ఓ పాజిటివ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు చూశాను నేను చాలామంది. మేము బ్లడ్ గ్రూప్ కూడా ఏంటనేది నేను కన్సల్టేషన్లో తీసుకుంటున్నాను, అప్పుడప్పుడు అడుగుతాను వాళ్ళని. అడిగినప్పుడు సార్ ఇది ఓ పాజిటివ్, ఓకే సూపర్, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కానీ ఏం రా వచ్చే ఛాన్స్ లేదు. చిన్న డిసీజ్ అంటే ఫీ వైరల్ ఫీవర్ అవి ఇవి అనేది మనం చెప్పలేము. వాళ్ళున్న అట్మాస్ఫియర్లో వాళ్ళ యొక్క వాటర్ ప్రాబ్లమ్స్ కానీ అవి ఇవి, అది దీర్ఘకాలిక రోగాలు అనేది అది చెప్పలేము. అది అది
అలాగే ఇంపార్టెంట్ అకేషన్స్ ఉన్నప్పుడు ఎలాంటి కలర్స్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు ఈ నెంబర్స్?
వీళ్ళకి లైట్ బ్లూ, బ్లూ చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే వైట్ కూడా చాలా బాగా వస్తుంది. చంద్రుడికి సంబంధించి వైట్ కాబట్టి చాలా బాగా కలిసి వస్తుంది, ఎటువంటి ఇష్యూ రాకుండా.
సో దైవారాధన విషయంలో ఎవరిని పూజిస్తే బాగుంటుంది అంటారు? అలాగే ఏదన్నా రెమెడీస్ ఏదన్నా సజెస్ట్ చేయాలంటే ఏం చెప్తారు ఈ నెంబర్ సిరీస్ వాళ్ళకి?
నేను చెప్పేది ఒకటి ఏంటంటే వీళ్ళకి దైవారాధన విషయంలో ఇక్కడ బా వీళ్ళు గురువులకు సంబంధించి వీళ్ళకి కూడా మంచిది. అలాగే వీళ్ళు కూడా శివుడిని కానీ లేదా శుక్రుడు అనేది మనకు సిక్స్ నెంబర్ అనేది లక్ష్మీదేవికి సంబంధించింది. వెంకటేశ్వర స్వామిని కానీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏదైనా సరే ఏ ఎటువంటి అవతారంలో ఉన్నా కూడా మంచిది, చాలా మంచిది. అలాగే వీళ్ళు ఒక షిరిడీలో షిరిడీకి దగ్గర శుక్ర టెంపుల్ అని ఉంది, అక్కడకు వెళ్ళొస్తే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది వీళ్ళకి. ఎటువంటి నెగటివ్స్ ఉన్నా కూడా పోతాయి. అంటే షిరిడీకి వెళ్ళినప్పుడు ఒకసారి వెళ్ళొస్తే అక్కడ నుంచి ఒక ఫోర్టీన్ నైన్టీన్ కిలోమీటర్స్ నేను వెళ్ళొచ్చాను, చాలా పవర్ఫుల్. కానీ ఎక్కువ మంది అక్కడికి వెళ్ళరు, కానీ చాలా సూపర్ పవర్. శుక్ర టెంపుల్ అనేది ఉన్నది ప్రపంచంలో అక్కడొక్కటే షిరిడి దగ్గర, అది చాలా మంచి పవర్ఫుల్.
కొత్త సంవత్సరం కాబట్టి ఒక కొత్త మొబైల్ సిమ్ తీసుకోవాలనుకుంటారు, కొత్త వెహికల్ ఏమైనా కొనుక్కోవాలనుకుంటారు. మరి ఎలాంటి కాంబినేషన్స్ బాగుంటుంది అంటారు ఈ సిరీస్ వాళ్ళకి?
కొత్త వెహికల్ తీసుకుంటే యూనివర్సల్గా త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ లేకుండా తీసుకోవాలి వీళ్ళు. కాకపోతే ఎండింగ్ ఏ నెంబర్ రావాలి వీళ్ళకి అనేది కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి అడిగి తెలుసుకొని తీసుకుంటే బాగుంటుంది. అలాగే మంచి మొబైల్ నంబరు మంచి మొబైల్ నంబరు ఫ్యాన్సీ తీసుకోవాలనుకుంటారు, ఫ్యాన్సీలు తీసుకోకండి, లక్కీ నెంబర్ తీసుకోండి. మన లైఫ్కి లక్కీ నెంబర్ కావాలి కానీ ఫ్యాన్సీ నెంబర్ వద్దు. ఫ్యాన్సీ నెంబర్ మనల్ని ఆగం చేస్తే లక్కీ నెంబర్ మన లక్కీలోకి అదృష్టాన్ని ఇస్తుంది, అది ఇబ్బంది. నా విషయంలో చాలా డబల్ వన్ డబల్ వన్ కానీ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ కానీ చాలా ఘోరం చేశాయి. ఇది మీరు తీసుకోవద్దు.
ఇన్కేస్ సార్ ఏదన్నా దానాలు చేసుకోవాలనుకుంటే కనుక ఎటువంటి వస్తువులు దానం చేస్తే వీళ్ళు బాగుంటుంది అంటారు ఈ సిరీస్ వాళ్ళు?
వీళ్ళు కూడా బ్లూకు సంబంధించి వీళ్ళకి చాలా లక్కీ కాబట్టి శివుడి మాల వేసుకున్నప్పుడు బ్లూ కలర్ ఇవ్వచ్చు. అలాగే వీళ్ళకి బ్లాక్ కూడా కొంచెం పడుతుంది, అంటే శని వీళ్ళకు ఇదే కాబట్టి అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు వస్త్రదానం ఏదైతే ఉందో చేస్తే మంచిది. అలాగే మినుములు ఉంటాయి, మినుములు కానీ అవి దానం ఇస్తే మంచిది. అట్లా.
సిక్స్ నెంబర్ సిరీస్ వాళ్ళందరికీ కూడా కొత్త సంవత్సరం చాలా బాగా కలిసి రావాలని చెప్పి కోరుకుందాం sir. Happy new year. Thank you so much sir.
Thank you.